హాయ్ ఎవ్రీబడి, రైతు సోదరులందరికీ శుభోదయం. మనం ఇది 1224 రకం వరి. ఇప్పుడు గన్లేస్తున్నాము పొలం అంతా తిరుగుతూ. ఇది కాల్వ కింది వరి, చెరువు కింది వరి. ఇది మనం పెట్టయితే నెల 20 రోజులు అవుతుంది. అంటే ఇప్పటికీ 50 రోజుల వరి ఇది. దీనికి మనం కోరమండలం వేసాము. కోరమండలం వేసాము ఫస్ట్. రెండోసారి ఒక యూరియా కట్టేశాను. సేమ్ ఇది కూడా మనతోని పెట్టిందే వరి, వేరే వాళ్ళది. ఇది ఒక్కటే రోజు పెట్టింది. కాకపోతే మనది ఉన్నట్టు ఇది లేదు. చూడండి, దీనికి దీనికి తేడా. దీంట్లో పిలకలు ఎక్కువ ఉన్నాయి, వరి పెరిగింది. ఇందులో పిలకలు తక్కువ ఉన్నాయి, వరి పెరగలేదు. ఎందుకంటే మనం వేసే మందులు, కల్పించే కలుపు ఖచ్చితంగా మనము 20 రోజుల వరకు నారేసుకోవాలి. 20 రోజుల వరకు వరి నారు వేస్తే పిలకలు వస్తాయి. ఎగ్జాక్ట్గా మళ్ళీ 15 to 20 days మధ్యలో కంపల్సరీ కలిపియాలి. కల్పించి రోగం ఉన్నా లేకున్నా ఏదో ఒక చిన్నగా ఇగురు మందు లాంటిది స్ప్రే చేయాలి. స్ప్రే చేస్తే ఏంటంటే మొక్కకు పోషకాలు మంచిగా ఉంది, పెరుగుతుంది. చూడండి ఎలా ఉంది ఇది. ఇది చూడండి తేడా ఏంటంటే మనం ఇన్ టైంలో చెయ్యక మనకు దిగుబడి తగ్గుద్ది. ఏ రైతు అయినా పంట పండాలని చేస్తారు, కానీ కొందరికి టైంకు మందు బస్తాలు దొరకకనో, కొందరికి టైంకు డబ్బులు దొరకకనో, రైతు అంటేనే కష్టాలు కదా, అందరికీ కష్టాలతోనే పనిచేస్తారు అట్లా. సో ఇది ఇట్లా తేడాలు ఎక్కడ వస్తాయంటే మనం ఎన్ని రోజులకు వరి పెట్టుకోవాలి, ఎన్ని రోజులకు కలుపు తీయాలి, ఏ టైంకి ఏ మందు వేయాలి సరిగ్గా, అది ఆ అవగాహన ఉండాలి ఫస్ట్ వన్. చాలా మందికి ఉంటుంది, కానీ కొన్ని సందర్భాలల్లో చేయలేకపోతారు. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఆరోగ్యం బాగలేకపోవడం, వర్షం పడడం, ఏదో ఒకటి ఉంటుంది. కాబట్టి ఇక్కడ గన్లు వేసుకుంటూ పోతున్నాం. వర్షాలు బాగా పడుతున్నాయి, ఎక్కడి ఎక్కడ గన్లన్నీ పోతున్నాయి. సో ఇప్పుడైతే మేము అదే పని చేస్తున్నాం, గన్లు వేస్తున్నాం. మావాడైతే గన్లు వేస్తున్నాడు, తిరుగుతున్నాం పొలం అంతా.
ఎత్తుకండి పోనీ అన్న ఇట్లా పడి అటు లేకపోతే అటు కింద పడుతుంది.
ఇటు ఎత్తుగండి పెట్టి ఇక్కడ అటు గండు తొక్కుకుంటా, నేను ఆ కడవీకలు తొక్కుకుంటా.
ఇట్లా చేస్తే ఏమైందంటే దిగుబడి వస్తుంది. పిలక వచ్చే టైం ఇది. పిలక ఎప్పుడు వస్తుంది అంటే ఈ టైంలోనే వస్తుంది. చాలామంది పెట్టేరలు ఇవి అన్నీ వేస్తుంటారు. ఎందుకు మరి నేనైతే దగ్గర దగ్గర 7 ఇయర్స్ నుండి ఎటువంటి పెట్టేర వేయలేదు ఇంతవరకు. నాకైతే దిగుబడి బాగానే వస్తుంది, వృధా ఖర్చులు. ఇది కూడా సేమ్ ఒకటే రోజు. ఇగో ఇది మా బాబాయ్ది వరి పొలం. మా బాబాయ్ నేను ఒకటే రోజు పెట్టినాం. అయినా కానీ మా బాబాయ్ నా పొలం లెక్క లేదు. మరి ఎందుకు తేడా ఎక్కడంటే చేసే దగ్గర పోతుంది. ఇగో 10 రోజులు అవుతుంది వర్షాలు పోతున్నాయి. ఈరోజు కొంచెం తగ్గుముఖం పట్టేటట్టుందని ఇవి వేస్తున్నాం. ఇది వచ్చేసి మా నార్మడి. నార్మడిలో కంపల్సరీ ఎరువు పోస్తాం. ఏంది మనము గింజలు అలికేటప్పుడు ఎరువు పోస్తాం. ఎరువు పోసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇసుక మల్లు కాబట్టి ఇగో బస్తాలు వేసినా కానీ ఆ వర్షాలకు మొత్తం కొట్టుకపోతుంది. వరి నారు వేసేటప్పుడు కూడా ఈ గట్టాలకు మందు కొట్టినాం, గడ్డి మందు కొట్టినాం. కానీ మళ్ళీ చాలా రోజులు అవుతుంది కదా, మళ్ళీ ఎగురుకొచ్చినాయి. ఈసారి కోపిస్తాం మొత్తం. కోపిస్తే ఏమవుతుందంటే వరి ముదురుంటుంది, గట్టాలకు ఈ గడ్డి లేతకు వస్తుంది. వచ్చిన పురుగు ఫస్ట్ అటాక్ గడ్డికి చేస్తుంది. సో మనం అప్పుడు ఏం మందు కొట్టాలో మనకు తొందరగా అర్థమవుతుంది. రోజు పొద్దున ఉదయాన్నే మనం పంట పొలం దగ్గరికి వస్తే ఏ వరి పొలం కానీ, పత్తి చేను కానీ, మిర్చి చేను కానీ, రోజు ఉదయాన్నే వచ్చి నువ్వు పొలం చుట్టూ తిరిగా, పత్తి చేన మిర్చి చేను చుట్టూ తిరగండి. రెగ్యులర్గా తిరిగితే కంపల్సరీ వరి పొలం కానీ ఏ పంట చేను కానీ రైతుతోని మాట్లాడుతుంది, ఎగ్జాక్ట్గా మాట్లాడుతుంది. మీరు విన్నది నిజమే. నాకు కూడా చెప్తే నేను నమ్మలేదు. మాట్లాడుతుంది, అది ఒక రైతుకే తెలుస్తుంది ఎలా మాట్లాడుతుంది అనేది. వింటే అర్థమవుతుంది, చూస్తే అర్థమవుతుంది. వెళ్ళండి రెగ్యులర్గా వెళ్ళి చూడండి. ఇది మన చెరువు గట్టు. ఈ నీళ్ళు మనకు వచ్చేటి. చెరువు కింద దగ్గర దగ్గర ఒక 700-800 ఎకరాలు ఉంటుంది. 2 పంటలు పండిస్తుంది మనకైతే. ఈ చెరువే 2 పంటలు పండిస్తుంది, ఒక 700-800 ఎకరాలు మనకు. ఇక్కడ మా కట్ట మైసమ్మ దేవర ఖచ్చితంగా ఇక్కడ ఉన్న 700-800 మంది రైతులు కూడా కోళ్లను మేకలతోని అమ్మవారికి ముడుపులు సమర్పించుకుంటాం. మా పంటను చల్లగా చూస్తుంది.
మత్తడి దగ్గర తీసే.
చూడండి ఎంత ఉందో చెరువు. ఈ చెరువు మొత్తం పండిస్తుంది. ఇగో ఇటు కనపడే వరకు ఎక్కడికి కనిపిస్తుందో అక్కడ.
ఈ కనిపించే వరకు మొత్తం ఈ చెరువు వాటరే, అక్కడికి కనపడే వరకు. అంటే మొత్తం కనబడదు, ఇంకా ఇంకా చాలా ఉంటుంది. ఇది మా చింత చెట్టు. సరదాగా బోరు కొట్టింది అనుకోండి, వచ్చి ఇలా కూర్చొని ఈ చెరువు దిక్కు చూస్తూ ఇలా సరదాగా చూస్తాము. అక్కడ కనిపిస్తుంది కదా పెద్దది, ఇది మా స్కూలు. ఈ బడిలోనే చదువుకున్నాము. ఇందులో చదువుకున్న వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద పెద్ద డాక్టర్లు, కంపెనీల సీఈఓలు చాలా మంది ఉన్నారు, పెద్ద స్టేజ్లో ఉన్నారు. ఇది మాకు బడి. ఈ చెరువులో నీళ్లు మత్తడి మనకు అటు పోవడానికి. దామర పూలు బాగుండేది మనకు ఈ బతుకమ్మ పండుగ, కానీ ఈ సంవత్సరం ఒక్క పువ్వు కూడా లేదు మన చెరువులో. చుట్టుపక్కల వాళ్ళ కూడా మన దగ్గర బతుక వెళ్ళేది, కానీ ఇప్పుడైతే లేవు మన దగ్గర కూడా. ఇక మన చెరువు మత్తడి పడి పోతుంది నీళ్లు. ఇవన్నీ మన కాళేశ్వరం ప్రాజెక్ట్ గోదావరిలోకి పోతుంది. ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా మన కాళేశ్వరం ప్రాజెక్టు గోదావరి ఈ వాటర్ పోవడానికి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. మనకు ఈత చెట్లు, ఎందుకంటే మనకు గౌడ్స్ ఈత కళ్ళు కూడా ఇక్కడ గీస్తారు. తాగాలనుకున్న వారు స్వచ్ఛమైన కళ్ళు, కల్తీ లేని కళ్ళు తాగొచ్చు ఎవరైనా వచ్చి. మా ఊరి యువతను ప్రయోజకులను చేసిన మా స్కూల్ ఇది. ఇందులో చదువుకున్నందుకైతే చాలా గర్వకారంగానే ఉంది.